శుభోదయం. Naarumanchi నోట ఓ మంచి మాట ఈ శీర్షికన ఈ రోజున ఈ కుంకుమతో ఈ గాజులతో కడతేరిపోని స్వామి. టైటిల్ కొంచెం పెద్దదేమో, పెద్దదైనా అర్థమై ఉంటుంది. సాధారణంగా భారతీయ స్త్రీలు, ముఖ్యంగా మహిళా రత్నాలు, తన భర్త ముందే ముత్తైదువుగా తన తనువు చాలించాలని చెప్పి కోరుకుంటూ ఉంటారు. సాధారణంగా భర్త జీవించినంతకాలం భార్య జీవిస్తే మగవాళ్ళకి ఒక వరం లాంటిదే. అందుకేనేమో మన పెద్దలు వయసులో తేడాలు పెట్టారు. సహజంగా ఆడవాళ్ళు భర్త చేతుల మీదుగా వెళ్ళాలని చెప్పి కోరుకుంటూ ఉంటారు, ముత్తైదుతనంతో మరణించాలని చెప్పి. మణిద్వీపం అనేటువంటిది అమ్మవారి నివసించేటువంటి ప్రదేశం, అక్కడికి చేరిపోవాలని చెప్పి అనుకుంటారు. కానీ ప్రస్తుతం ఉన్నటువంటి మానవ సంబంధాలు ఆర్థిక సంబంధాలుగా మారిన పరిస్థితుల్లో మగవాళ్లే ఏమనుకుంటున్నారంటే భార్య చేతుల మీదుగా వెళ్ళిపోవాలి, అది లేకపోతే నేను ఒక్కడనే బతకలేను, కోడల్ని కాఫీ అడగాలన్నా మొహమాట పడాల్సి వస్తుంది, కొంచెం అనారోగ్య పరిస్థితులు ఏర్పడినా కూడా కొడుకుని హాస్పిటల్కి తీసుకెళ్ళి చూపించాలరా నన్ను అని అడగాల్సి వస్తుంది. ఏదైనా సరే భార్య లేని భర్తని, ఒంటరి తండ్రిని పిల్లలు నిర్లక్ష్యంగా చూస్తారు అన్న భావనతో నేనే ముందు వెళ్ళిపోవాలి, అది ఎట్లా అయినా మనవాళ్ళు మనవరాళ్లతో, కోడళ్ళు కొడుకులతో వాళ్ళు ఎన్ని ఇబ్బందులు పెట్టినా అడ్జస్ట్ అయిపోతూ అలాగే తన జీవితాన్ని కొనసాగుతుంది కొనసాగిస్తుంది. ఏదో ఒక యావిగేషన్ పెట్టుకుంటుంది, ఓ వంట పని చేయటము, ఇంటి పని చేయటము, ఒక పిల్లల్ని లాలించటము, పిల్లల్ని స్కూల్కి తీసుకెళ్ళటము అలా చేయగలదు. ఓర్పు ఎక్కువ ఆడదానికి, స్త్రీమూర్తికి, భార్యకు. కాబట్టి లౌక్యంగా మాట్లాడుతూ తన జీవితాన్ని వెళ్ళబుచ్చుకోగలదు. మగవాడు అలా కాదు, ముక్కోపి ప్రథమ కోపి, ఏదొచ్చినా కూడా తట్టుకోలేడు, ఆవేశం వచ్చినా ఆనందం వచ్చినా కష్టం, భార్య లేని బ్రతుకు కష్టం అనుకొని మగవాళ్ళు భార్యలు బ్రతుకుండగానే చనిపోవాలని చెప్పి కోరుకుంటున్నారండి.
సాధారణంగా భార్యాభర్తల్లో పురుషుల వయసులో పెద్దవారే ఉంటారు కాబట్టి వారు తమకన్నా ముందే మరణిస్తారనే అంశాన్ని జీర్ణించుకోవటానికి మహిళలు ఎప్పుడో ప్రిపేర్ అయి ఉంటారు మెంటల్గా. తనకన్నా చిన్నదైన భార్య చనిపోతుందనే సన్నద్ధత పురుషుల్లో ఉండదట. భార్య చనిపోతే భర్త కుంగుబాటుకు గురవటానికి ఇది కూడా ఒక ప్రధాన కారణం. ఫుల్ కాన్ఫిడెన్స్లో ఉంటాడు, భార్య వయసులో తనకన్నా చిన్నది కాబట్టి ముందుగా చనిపోదు, నేనే పోతానని ఆత్మవిశ్వాసంతో ఉంటాడు, మనోధైర్యంతో మనోనిబ్బరంతో ఉంటాడు, పూర్తి నమ్మకంతో ఉంటాడు, భరోసాతో. కానీ ఆల్ ఆఫ్ సడన్ భార్య చనిపోతే తట్టుకోలేడు, కుంగిపోతూ ఉంటాడు. మరి భార్య మీద జోకులేస్తూ ఉంటాడు, కోపం వేస్తే అరుస్తాడు, అలుగుతాడు, తిడతాడు, ఒక్కోసారి చేయి కూడా చేసుకుంటూ ఉంటాడు. కానీ ఆమె శాశ్వతంగా దూరమైతే మాత్రం తట్టుకోని బతికేంత మానసిక బలం పురుషులకు ఉండదండి. ఆమె లేని మగాడి జీవితం మోడువారిన చెట్టుతో సమానం అన్నమాట. అడగకుండానే అన్నీ అమర్చి పెట్టిన నాళ్ళు ఆమె విలువ తెలుసుకోలేని మహానుభావులు చాలామంది ఉంటారు. ఉదయాన్నే లేవంగానే కాఫీ కాఫీ తాగిన తర్వాత టిఫిను, టిఫిన్ అయిపోయిన తర్వాత స్నానం, స్నానం అయిపోగానే డ్రెస్ రెడీ చేయటం, బూట్లు, సాక్సు, ఒకటే అన్నీ అన్నీ ఊడిగాలు చేస్తుంది ఆడది భర్తకి ఇష్టపడి. ఆయన ఆఫీస్కి వెళ్ళేంత వరకు వీధి చివరి దాకా చూస్తూనే ఉంటుంది. అలాంటి మహాపతివ్రత శిరోమణులను ఎంతోమందిని, అన్యోన్యమైన దాంపత్య జీవితాన్ని అనుభవించే స్త్రీమూర్తులను ఎంతోమందిని చూశాను నేను. మనసులో మాటలు చెప్పుకునే తోడు లేక, అందరితో కలవలేక మనసులోనే కుమిలిపోయి శారీరకంగా క్షీణించిపోతారు మగవాళ్ళు తమ ముందే భార్యలు చనిపోతే. నేను ముందు పోతే పసుపు కుంకుమలు మిగిలిపోతాయేమో కానీ ఆ జీవుడు ఎంత అవస్థపడతాడో నాకు తెలుసు, పైన భగవంతుడికి తెలుసు అని భావిస్తూ ఉంటుంది స్త్రీమూర్తి. అందుకనే దేవుడా ఈ మనిషిని తీసుకెళ్ళిపో, ఆ తర్వాత నా సంగతి చూడు అని రోజు దండం పెట్టుకుంటూనే ఉంటుంది. మొగుడి చావు కోరుకునేవారు ఉంటారా అండి ఎవరైనా? ఉండరు కదా. కానీ మొగుడు అసమర్థత, మొగుడు చేతగానితనం, మొగుడు చేసుకోలేని నిస్సహాయ స్థితి పనులు, వీటిని దృష్టిలో పెట్టుకొని ఆయన భవిష్యత్తును ఆలోచించి, ఒరే పిచ్చి సన్నాసి, నేను లేకపోతే నువ్వు బతకలేవురా, అందుకే నేను నువ్వే ముందు వెళ్ళిపోతే నా బ్రతుకు ఎలా కడతీర్చుకుంటానని చెప్పి ఆప్యాయంగా అనునయంగా మనసులోనే అనుకుంటూ భర్తను చూసుకుంటుంది.
నాకు మీ మామయ్య అంటే చచ్చేంత ఇష్టం రా. ఆయన మాట చెల్లకపోయినా, కోరిక తీరకపోయినా నా ప్రాణం కొట్టుకుపోయేది. చీకటంటే భయం, ఉరిమితే భయం, మెరుపంటే భయం. నే వెన్నంటి ఉండకపోతే ధైర్యం ఎవరిస్తారు ఆయనకి? అర్ధరాత్రి పూట ఆకలేస్తుందని లేచి కూర్చుంటే ఆవిరి కుడుములు, కందట్లు, పొంగరాలు ఎవరు చేసి పెడతారు మీ మామయ్యకి? ప్రముఖ రచయిత శ్రీ రమణ రాసిన, నటుడు ప్రయోక్త శ్రీ తనికెళ్ల భరి భరణి తీసిన మిథునంలో భర్త మరణం గురించి బుచ్చిలక్ష్మి పాత్రధారిణి మహానటి లక్ష్మి గారి ఆవేదన మనకు స్పష్టంగా ఆ సినిమా చూస్తే తెలుస్తుంది. ఆ సినిమా చూసిన వాళ్ళకి తెలుస్తుంది. నటుడు రంగనాథ్ మనందరికీ గుర్తున్నాడు కదండి. భార్యతో అపూర్వమైనటువంటి అనుబంధం ఆయనది. మేడ మీద నుంచి ఆవిడ పడిపోవటంతో నడుం విరిగి ఆవిడ మంచాన పడిపోతే దాదాపు పద్నాలుగేళ్ల పాటు ఆమెకు సేవలు చేశాడు ఆయన రంగనాథ్. ఎటువైపు సినిమా షూటింగ్లు చూసుకుంటూనే భార్యకు సేవ చేస్తూనే తన చేతుల్లోనే భార్యను పైనుంచి మోసుకొని వచ్చి కింద వీల్ చైర్లో కూర్చోబెట్టిన సందర్భాలు, సమయాలు ఉన్నాయి. ఇంటర్వ్యూలు కూడా చేసిన రోజులు ఉన్నాయి. తాను ఎంతగానో ప్రేమించిన భార్య శాశ్వతంగా దూరం అవటాన్ని తట్టుకోలేక, ఒంటరి జీవితం అనుభవించలేక కృంగిపోయి కృషించిపోయి రెండు వేల పదిహేనులో ఉరివేసుకొని చనిపోయాడు రంగనాథ్. రంగనాథ్ గొప్ప కవి, భావుకత గల వ్యక్తి, మేధావి, సుసంపన్నుడు, చదువుకున్న వ్యక్తి, అనుభవం గడించిన వ్యక్తి, సినిమాల్లో అపారమైనటువంటి మేధస్సు ప్రదర్శించిన మహానటుడు. ఆయనే ఇలా ఉంటే ఎలాగో. ఆ తర్వాత ప్రముఖ చిత్రకారుడు, దర్శకుడు బాపు సైతం భార్య భాగ్యవతి మరణాన్ని తట్టుకోలేక, ఆ తర్వాత తన ఆప్తమిత్రుడు, తన ఆత్మ ముళ్ళపూడి వెంకటరమణ గారు చనిపోవటాన్ని కూడా తట్టుకోలేక, ఆమె వెళ్ళిన భార్య వెళ్ళిపోయిన ఏడాదిన్నర లోపలే తుదిశ్వాస విడిచారు బాపు గారు. నిజంగా చెప్పాలంటే ఇలాంటి ఉదాహరణలు చాలా మనకు స్పష్టంగా కనిపిస్తూనే ఉంటాయండి ఆలోచిస్తే. మరి ఒక విధంగా ఆలోచిస్తే కళాతపస్వి కె విశ్వనాథ్ గారు చనిపోయిన ఆరు నెలల లోపలే విశ్వనాథ్ గారి భార్యామణి కూడా చనిపోయారు. చాలా బాధాకరం. సాధారణంగా భార్య అంటే చాలామందికి చులకన భావం ఉంటూ ఉంటుంది. భార్య తన మీద ఆధారపడి ఉందని, తను తప్ప ఆమెకు దిక్కు లేదని చాలామంది పురుషులు అహంభావంతో అనుకుంటూ ఉంటారు. కానీ వాస్తవంలో అందుకు విరుద్ధంగా జరుగుతూ ఉంటుందండి. చాలామంది పురుషులు తమకు తెలియకుండానే భార్యపై మానసికంగా ఆధారపడిపోతూ ఉంటారు. భార్యను కోల్పోయినప్పుడు ఆ లోటు వారికి బాగా తెలుస్తుంది. వారి జీవితం గందరగోళంలో పడిపోతుంది. ప్రపంచం అంతా చీకటిమయంగా కనిపిస్తూ ఉంటుంది. అంధకార బంధురంలో నివసిస్తుంటారు. భాగస్వామి దూరమైనప్పుడు మహిళలు స్పందించే తీరు భిన్నంగా ఉంటుందండి. భర్తకు దూరమైన తర్వాత మహిళలు కుటుంబ సభ్యులతో కలిసిపోవటం, కొన్ని బరువులు బాధ్యతలు తీసుకుంటారు. స్త్రీ చిన్నప్పటి నుంచి కూడా స్వతంత్రంగా బతుకుతుంది కాబట్టి తండ్రికి బాగోలేకపోయినా, భర్తకు జ్వరం వచ్చినా, పిల్లలకు జలుబు చేసినా తనే సేవ చేస్తుంది. అదే తనకు ఏదైనా అయితే ఎవరి కోసం ఎదురు చూడదు. తనకు తానే మందులు వేసుకుంటుంది, తనకు తానే మెడికల్ షాప్కి వెళ్తుంది, తనకు తానే డాక్టర్ దగ్గరికి వెళ్ళి చూపించుకుంటుంది, తనకు తానే మనసులో బాధపడుతుంది ఆరోగ్యం గురించి. అంతే తప్ప పైకి తన బాధను కానీ తన మానసిక స్థితిని కానీ వ్యక్తం చేయదు. ఓపిక లేకపోయినా సరే లేచి పనులు చేసుకోవటానికి ప్రయత్నిస్తుంది, అన్ని పనులు చేసేస్తుంది. ఓపిక లేకపోయినా, చేతులు నొప్పులు వచ్చినా, నడుం నొప్పి వచ్చినా, కాళ్ళు లాగేస్తూ ఉన్నా సరే మరి ఆ మనోబలమే భర్త లేకపోయినా ధైర్యంగా బతకటానికి ఉపయోగపడుతుంది స్త్రీమూర్తికి. భావోద్వేగ బలం ఆమెదే. పురుషుడు శారీరకంగా బలంగా ఉంటే స్త్రీ భావోద్వేగాల పరంగా బలంగా ఉంటుందండి. పురుషుడు శారీరకంగా బలంగా ఉంటే స్త్రీమూర్తి భావోద్వేగాల పరంగా బలంగా ఉంటుంది. సామాజిక బాధ్యతలు భర్త తీసుకుంటే మరి ఆ మహాతల్లి కుటుంబ బాధ్యత మోస్తుందండి. ఓ విధంగా చెప్పాలంటే ఇంట్లో ఆమె రిమోట్ కంట్రోల్. ఎక్కడ ఏది నొక్కాలో ఆమెకే తెలుసు, ఎక్కడ ఏ వస్తువు ఉందో ఆమెకే తెలుసు. ఇంట్లో ఏ వస్తువులు నిండుకున్నాయో, ఏ వస్తువులు అన్నెసెసరీగా ఉన్నాయో అన్నీ ఆవిడకే తెలుసు. ఎంతటి భావోద్వేగాన్నైనా సరే భరిస్తుంది. పిల్లలే సర్వస్వంగా బతుకుతుంది. పిల్లలు తప్పటడుగులు వేస్తున్నా తప్పుటడుగులు వేస్తున్నా అలాగే పెడత్రోవ పడుతున్నా, చెడు తిరుగుళ్ళు తిరుగుతున్నా, హబ్బులు పబ్బులు అంటూ తిరుగుతున్నా, మందు తాగి ఇంటికి వస్తున్నా, అలాగే కూతుళ్ళు కూడా చెడు మార్గాల్లో పయనిస్తున్నా మందలిస్తుంది స్మూత్గా, సునిశితంగా. కానీ మనసంతా కూడా దావాగ్ని జ్వాలలు రగిలిపోతూ ఉంటాయి, బడబాగ్ని జ్వాలలు రగిలిపోతూ ఉంటాయి, మానసికంగా కృంగిపోతూ ఉంటుంది. పిల్లలు ఇలా తయారయ్యారు ఏమిటి అని చెప్పి. కానీ పిల్లల ప్రవర్తన గురించి భర్తకు ఏమాత్రం చెప్పదు. ఆయన ఎక్కడ మళ్ళీ ఉద్రేకపడిపోయి పిల్లల్ని ఏమైనా అంటే పిల్లలు ఏమైపోతారో, ఆత్మహత్యలు చేసుకుంటారో, ఇంట్లో చెల్లిపోతారో అన్న బాధతో. అందుకనే భర్త తనువు చాలించిన పిల్లల కోసం, పిల్లల బాగు కోసం, పిల్లల్లో మార్పు వస్తుందనే తపన కోసం ఆశపడి బతుకుతుంది స్త్రీమూర్తి. తాను అందుకు కృషి చేస్తుంది. స్త్రీ మగాడికి సర్వస్వం. ఎత్ర నార్యంతు పూజ్యంతే రమంతే తత్ర దేవత అని అందుకే అన్నారు. ప్రతి భర్తకు భార్య ఒక దేవతా స్వరూపమే. స్వస్తి. భవదీయుడు Naarumanchi.